దేశంలో కరెంట్ కనిపెట్టిందే కాంగ్రెస్. నయం ఇంకా దేశాన్ని కనిపెట్టిందే కాంగ్రెస్ అనలే. దేశంలో కరెంట్ కనిపెట్టిందే కాంగ్రెస్ అంటే అసలు దేశాన్నే కనిపెట్టింది మేము రానిలే, దేశాన్నే కనిపెట్టింది మేము అని చెప్పలేదు. నువ్వే కదా మీ నాయన చనిపోయినప్పుడు ఆ 10వ రోజు 11వ రోజు ఉంటే పొలాలలో స్నానం చేయడానికి పోయి మరీ వీడియో తీసుకొని ఇన్నన్ని నీళ్లు తలదడుపుకుందామంటే కూడా నీళ్లు లేకుండా అయిపోయింది మాకు, ఇదెక్కడి దిక్కుమాలిన కాంగ్రెస్ ప్రభుత్వం, ఇదెక్కడి ప్రభుత్వం అని 2012లో తిట్టిపోసినావు కదా.
పొలాలలో స్నానం కరెంట్.
మర్చిపోతే ఎట్లా? అప్పుడు నువ్వు టీడీపీలో ఉన్నావు కాబట్టి నీ కాళ్ళకు మొత్తం చంద్రబాబు నాయుడే కనబడతాడు. ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నావు, ఇప్పుడు మొత్తం సోనియా గాంధీను రాహుల్ గాంధీ లెన్స్ వేసుకొని చూస్తాను తెలంగాణను. కాంగ్రెస్ అంటే కరెంటా? కాంగ్రెస్ అంటేనే దుర్మార్గం. దేశంలో 76 సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో ఎమర్జెన్సీ విధించిన ఒకే ఒక్క ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఎమర్జెన్సీ విధించి ప్రజలను కనీసం స్వేచ్ఛా జీవులుగా బతకకుండా ఇంట్లోకే పరిమితం చేసి కరోనా సమయంలో కంటే కూడా అధ్వానంగా నిర్బంధించిన దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. నీ ప్రభుత్వం గురించి చెప్తున్నావు. రాష్ట్రంలో కరెంట్ ఇచ్చింది మేమే. సీఎం revanth reddy 5 ఏళ్లలో 6 లక్షల కోట్ల అప్పు చేస్తామని వెల్లడి. ఇప్పటికే 1.5 లక్షల కోట్ల రుణం తెచ్చినట్టు ఒప్పుకున్నావు కదా. మరి ఇప్పుడు కేసీఆర్ని ఏమన్నారు మీరు? 9.5 సంవత్సరాలలో 6 లక్షల కోట్ల అప్పు చేసిన అంటాను. నేను మొదటి నుండి ఇది చర్చ గట్టిగా పెడుతున్నా నేను. నువ్వు 5 సంవత్సరాలనే 6 లక్షల కోట్లు చేస్తే ఎక్కువ అప్ప, 9.5 సంవత్సరాల్లో 6 లక్షల కోట్లు చేస్తే ఎక్కువ అప్ప. అంటే నువ్వు సంవత్సరానికి కనీసం 1,20,000 కోట్ల అప్పు చేస్తాను. ఇక దీంతో పోల్చుకుంటే నీకంటే కేసీఆర్ ఎంత నయం. మరీ అడిగి నీతో తొడపాశం పెట్టించుకున్నట్టు అయిపోయింది. అడిగి మరి దూలకు తొడపాశం పెట్టు తొడపాశం పెట్టు అని మరీ తొడపాశం పెట్టించుకున్నట్టు అయిపోయింది నీతోటి తెలంగాణ ప్రజలకు. ఇప్పుడు కానీ తెలియలేదా నీ పని? ఊరికే నువ్వు వచ్చి పొంకనాలు పొంకుతా అంటే ఈయన ఎంత పెద్ద సిపాయో, తెలంగాణ మొత్తం తీసుకుపోయి సింగపూర్ చేస్తాడేమో, లేదా తెలంగాణ మొత్తం తీసుకుపోయి మరో మలేషియా చేస్తాడేమో, ఓ ఫ్లోరిడా చేస్తాడేమో అనుకున్నారు. కానీ ఎక్కడికి తీసుకుపోయినా నువ్వు? ఆఫ్ఘనిస్తాన్ దగ్గరికి తీసుకుపోయినావు మనల్ని. కాబట్టి దేశంలో కరెంటు కనిపెట్టింది కాదు, కరెంటు కష్టాలు తెచ్చింది మీరు కాదా. 77, 76 సంవత్సరాల స్వతంత్ర భారతవనంలో మీరు 50 సంవత్సరాలు పాలించారు. 50 సంవత్సరాలు పాలించినప్పుడు మీరు కరెంటు తెస్తారు, కొన్ని ప్రాజెక్టులు తెస్తారు, కొన్ని తెస్తారు. అంటే మీరు రాకముందు కరెంటే లేదా దేశంలో? బ్రిటిష్ వాడు పాలించినప్పుడు కరెంటు లేదా దేశంలో? అందరు నూనె బుడ్డీలు పెట్టుకొని ఉండేనా? ఏం మాట్లాడుతున్నావు revanth reddy గారు?